ఇది ఉత్తరం వైపున వాయువ్య భాగంలో వాయువు నుంచి ఉత్తరానికి వచ్చేటువంటి వీధిపోటు. ఇక్కడ ఎక్కువ స్థలాన్ని వదలకుండా చిన్నగా కొంచెం స్థలాన్ని వదులుకుని చక్కగా ఒక దేవాలయాన్ని చిన్నగా నిర్మాణం చేసుకున్నట్లయితే మనకి ఈ స్థలం చక్కగా ఉపయోగపడుతుంది. దోషాన్ని పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. ముఖ్యంగా ఇక్కడే దోషం అరికట్టుకుంటున్నాము. ప్లస్ ఈ ముందర స్థలాన్ని కూడా మనం వాడుకోవచ్చు. ఇది ముఖ్యంగా ఇల్లంతా కూడా ఈ ప్రాంతంలోనే కన్స్ట్రక్షన్ చేసుకుంటాము. కాబట్టి దీని నుంచి ఇది ఉత్తమమైనటువంటి పరిష్కార మార్గంగా మీకు ఉత్తరం వైపు నుంచి వచ్చేటువంటి వీధిపోటులో వాయువ్యానికి సంబంధించిన వీధిపోటు. అయితే మీరు ఇక్కడ ఇంకోటి బాగా ఆలోచన చేయాలి. ఇక్కడ మనకి డ్రైనేజీ లేదండి, మాకు ఇక్కడ నుంచి వీధిపోటు ఉన్నది, ఇక్కడ డ్రైనేజీ ఏం లేదు, రోడ్డుకి ఇది రోడ్డు, ఇది వీధిపోటు ఇట్లా వచ్చి తగులుతోంది. ఇక్కడ మనం ఇక్కడ కూడా నిర్మాణం చేసుకోవచ్చు చిన్నగా దేవాలయాన్ని. అప్పుడు మన స్థలం కూడా కట్ చేయక్కర్లేదు. ఇక్కడేమో డ్రైనేజీ కనుక ఉన్నట్లయితే మన స్థలం లోపల కట్టాలి, డ్రైనేజీ లేకపోతే బయట కూడా మనం కట్టుకుంటే ఈ వీధి పోటుని ఇక్కడతో మనము ఆఫ్ చేయటం మూలకంగా మన సమస్య నుంచి మనకు సమాధానం లభించి మన స్థలాన్ని చక్కగా వాస్తువులోని వాస్తవికలు అంటే ఇవే, ఆ వాస్తవికత ద్వారా మనం తెలుసుకుని మన స్థలాన్ని చక్కగా వినియోగం చేసుకోవచ్చు.